హలో నమస్తే, నేను journalist ynr. ఘోర ఓటమి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న స్టేట్మెంట్స్ కొన్ని చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడిచిన ఎన్నికల్లో చాలా దారుణమైన ఓటమిని చవిచూసింది. అది ఓటమి అనేదానికంటే పార్టీకి అవమానం కలిగించే స్థాయిలో, అవమానకర రీతిలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓడించినట్లుగా నంబర్స్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. కేవలం పదకొండు స్థానాలకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిమితం అవటం, నూట అరవై నాలుగు స్థానాల్లో కూటమికి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించడంతో భారీ ఓటమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూటగట్టుకున్నట్లయింది. అయితే ఈ ఓటమి నుంచి తేరుకునే క్రమంలో ఈ ఓటమి నుంచి కార్యకర్తల్ని సన్నద్ధం చేసి మళ్ళీ పార్టీలో కంటిన్యూ అయ్యేలాగా, పార్టీలో పార్టీ కోసం పనిచేసేలాగా, లేకపోతే ప్రభుత్వ వ్యతిరేక ప్రభుత్వానికి సంబంధించిన ప్రజా వ్యతిరేక విధానాలపైన ఫైట్ చేసేలాగా వాళ్ళని రెడీ చేయడానికి సంబంధించి చాలా సమయం ఉంది. ఇంత ఇమీడియట్గా, ఇన్స్టెంట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రియాక్ట్ అవ్వాల్సిన అవసరం, రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా లేదు. కానీ ఒకటి రెండు సందర్భాల్లో ముఖ్యమంత్రి తమ పార్టీ నాయకులతో మాట్లాడుతూ చేసిన స్టేట్మెంట్స్ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇతర నాయకులు మాట్లాడుతున్న మాటలు కావచ్చు, వాళ్ళు వాళ్ళు ఇస్తున్న స్టేట్మెంట్స్ కావచ్చు, కొన్ని రాంగ్ స్టేట్మెంట్స్ అనిపిస్తోంది. ఆ రాంగ్ స్టేట్మెంట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. రాంగ్ స్టేట్మెంట్స్ నెంబర్ వన్, ఆయన చెప్తోంది జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో ఇక మనల్ని మాట్లాడనీయరేమో, మాట్లాడనీయరు అనే మాట ఆయన మాట్లాడారు. Y S R Congress party establishment, Y S R Congress party స్థాపన వెనక జగన్మోహన్ రెడ్డి తిరుగుబాటు తిరుగుబాటు చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి ఒక్కడిగా మొదలై ఆయన పార్టీని ఎస్టాబ్లిష్ చేశారు. సో జగన్మోహన్ రెడ్డి కేంద్రంలో, రాష్ట్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఫైట్ చేసి జైలుకెళ్ళి పార్టీని ఎస్టాబ్లిష్ చేయగలిగారు. సో ఆయన ఎంతమంది ఉన్నారు, నాతో ఎంతమంది వస్తారు అనేది కూడా తెలియదు. ఆ రోజుకి నేను అప్పటికప్పుడు బయటకు వచ్చాను. సో ఎవరు వస్తారో, పార్టీ ఉంటుందో లేదో అనేది కూడా నేను అప్పటికి అంచనా వేసుకోలేదు, అటువంటి ఆలోచన కూడా నాకు అప్పటికి లేదు అని చెప్తున్నారు ఆయన. సో ఇప్పుడున్న పరిస్థితిలో పదకొండు మందితోటైనా మనం గట్టిగా పోరాడగలం, పోరాడదాం. పదకొండు మందిమే ఉన్నప్పటికీ, తక్కువ నంబరే ఉన్నప్పటికీ అసెంబ్లీలో ప్రజా సమస్యలపైన ప్రభుత్వాన్ని నిలదీద్దాం, గట్టిగా నిలబడదాం, ఫైట్ చేద్దాం, పోరాడదాం. ఈ తరహా వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వచ్చి ఉండాలి. అలా కాకుండా వాళ్ళు మనల్ని మాట్లాడనీయరు లాంటి స్టేట్మెంట్స్ ఆయన ముందేయడం సరెండర్ అయినట్లుగా అనిపిస్తోంది. సో అది జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సహజ వైఖరికి భిన్నంగా కనపడుతోంది. సో రెండు వేల కేవలం ఇరవై ఆరు మంది సభ్యులతో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి రాష్ట్రంలో పోరాడింది asembly వేదికగా. సో అప్పుడు సిఎల్పి నేతగా ఉన్న జనార్దన్ రెడ్డి గారికి చాలా పేరు వచ్చింది. కేవలం ఇరవై ఆరు మంది సభ్యులతో రెండు వందల తొంభై నాలుగు మంది సభ్యులున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో కేవలం ఇరవై ఆరు మందితో ఆయన ఫైట్ చేశారు. ఇరవై ఆరు మందిని పక్కన పెట్టుకొని అప్పుడు తెలుగుదేశం పార్టీ సర్కార్ని ముప్పు తిప్పలు పెట్టారు. సో ముఖ్యమంత్రి స్థాయిలో ఎలివేషన్ వచ్చింది, ఆ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఫైట్ చేయగలిగింది అప్పుడు. సో పదకొండు మంది సభ్యులు ఉన్నప్పటికీ నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులు ఉన్న సభలో పదకొండు మంది సభ్యులతో పోరాటం చేయడం అనేది పెద్ద విషయం ఏం కాదు. ఖచ్చితంగా పోరాటం చేయొచ్చు, ఫైట్ చేయొచ్చు, asembly వేదికగా ప్రజల సంబంధించిన ఇష్యూస్ని ప్రస్తావన చేయడానికి సంబంధించిన అవకాశం ఉంది. అసలు అసెంబ్లీలోకి వెళ్ళి ప్రమాణ స్వీకారం కూడా చేయడానికంటే ముందే మనల్ని మాట్లాడనీరేమో లాంటి మాట జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం ఆయన సహజ శైలికి భిన్నంగా అనిపించింది. అది ఒక రాంగ్ స్టేట్మెంట్గా కనపడుతోంది. దాంతోపాటు ఆయనకి శాసన మండలే దిక్కు, శాసన మండలిలో మనం ఎక్కువ మంది ఉన్నాం, శాసన మండలిలోనే మనం గట్టిగా పోరాడాలి అన్నారు. సో ఇప్పటికిప్పుడు శాసన మండలి గురించి వాళ్ళని పిలిచి మాట్లాడాలి, మీరు ఫైట్ చేయాలని చెప్పాల్సినంత అవసరం ఖచ్చితంగా లేదు. దానికి చాలా సమయం ఉంది. ఇంకో ఆరు నెలలు ఏడాది తర్వాత ప్రభుత్వం పైన పోరాటానికి సంబంధించి సన్నద్ధం కావాలి తప్ప ప్రభుత్వం ఇంకా ఏర్పడక కూడా ముందే, ఆయన నాకు తెలిసి ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం చేయడం కంటే ముందే జగన్మోహన్ రెడ్డి గారు ఈ తరహా స్టేట్మెంట్లు శాసనమండలి సభ్యులను ఉద్దేశించి చేశారు. సో ఇక్కడ రాంగ్ స్టేట్మెంట్గా ఎందుకు దీన్ని చూడాల్సిన అవసరం ఉంది అంటే, ఆయన శాసనమండలి అసలు అవసరం లేదు అని చెప్పారు. శాసనమండలి ఒక ఆరో వేలు లాంటిది అన్నారు. శాసనమండలి కేవలం ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా మారిపోయింది అన్నారు. శాసనమండలిని రద్దు చేయాలంటూ asembly లో బిల్లు పెట్టారు. శాసనమండలి రద్దుకు ప్రయత్నం చేశారు. సో శాసనమండలి రద్దు చేయడానికి సంబంధించి ఎంత సీరియస్గా ఉన్నారంటే, శాసనమండలి సభ్యులుగా ఉంటూ మంత్రివర్గంలో కొనసాగుతున్న ఇద్దరిని, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని అలాగే మోపిదేవి వెంకటరమణ గారిని రాజ్యసభకు పంపించి వాళ్ళిద్దరిని మంత్రి పదవులకు రాజీనామా చేయించారు. సో ఆ తర్వాత శాసనమండలిని కంటిన్యూ చేస్తూ వచ్చారు. సో తాను వద్దనుకున్నా, తను అవసరం లేదనుకున్నా, తాను ఆరో వేలు అనుకున్న శాసనమండలి ఈరోజు జగన్మోహన్ రెడ్డికి అవసరం వచ్చిందా, జగన్మోహన్ రెడ్డి ఆ శాసనమండలిలోనే ఫైట్ చేయాల్సిన పరిస్థితి వచ్చిందా అనే విమర్శకి ఆయనే తావిచ్చినట్లయింది. సో ఆ తరహా వ్యాఖ్యలు చేయడం కూడా ఇప్పుడు ఇమీడియట్గా రాంగ్ స్టేట్మెంట్గానే ఖచ్చితంగా దాన్ని చూడాల్సిన అవసరం ఉంది. సేమ్ టైం ఆంధ్రప్రదేశ్లో bjp, టీడీపీ, జనసేన కలిసి ఎన్ని ఎన్నికలకు వెళ్ళిన సందర్భంలో భారతీయ జనతా పార్టీ పట్ల తన వైఖరి ఏంటి అనేది ఇప్పటికీ ప్రాపర్గా స్పష్టంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పలేకపోతుంది. ఈవెన్ ఎన్నికల ప్రచార సభల్లో కూడా bjp గురించి పెద్దగా ప్రస్తావన చేయలేదు, ఎటువంటి విమర్శల్ని పెద్దగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయలేదు. సో ఇప్పుడు ఓటమి తర్వాత కూడా ఇంకా భారతీయ జనతా పార్టీ పట్ల ఆ రకమైన వైఖరిని ఎందుకు ప్రదర్శిస్తుందో అర్థం కాని పరిస్థితి. సో bjp కి మన అవసరం ఉంటుంది, bjp కి టీడీపీ కంటే మన అవసరమే ఎక్కువ ఉంటుంది. వాళ్ళకు పదహారు మంది సభ్యులు ఉన్నారు, మనకు పదిహేను మంది సభ్యులు ఉన్నారు రాజ్యసభలో లోక్సభలో కలిపి, కాబట్టి మనమేం తక్కువ కాదు, మనకే భారతీయ జనతా పార్టీకి మన అవసరమే ఎక్కువ ఉంటుంది. ఈ తరహా వ్యాఖ్యలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తున్నాయి. సో ఇప్పుడు మీకు అపోజిట్గా పనిచేస్తున్న ఒక కూటమికి సంబంధించిన ప్రధాన భాగస్వామ్య పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు, ఆ పార్టీ గడిచిన ఎన్నికలో మీకు వ్యతిరేకంగా పనిచేసినప్పుడు, సో కేంద్రంలో ఆ పార్టీకి మన అవసరమే ఎక్కువ ఉంటుంది టీడీపీ కంటే అని మాట్లాడడం అనేది అది రాజకీయంగా ఏ రకమైన స్టేట్మెంటో అర్థం కాని పరిస్థితి. సో నిజానికి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ సపోర్టు మేరకు ఇక్కడ ఈవీఎంలు ఇంకేదో చేశారు, ఎలక్షన్ కమిషన్ మేనేజ్ చేశారు, ఇంకేదో చేశారు, ఇంకేదో చేశారు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు బలంగా బిలీవ్ చేస్తున్నారు. అటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీకి భయపడుతున్నట్లుగా భారతీయ జనతా పార్టీ మన వైపే చూస్తుంది, మనతోటే ఉంది లాంటి స్టేట్మెంట్ ఇవ్వడం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం ఆశిస్తోంది, ఏం కోరుకుంటుందో అర్థం కాని పరిస్థితి కనపడుతుంది. వీటికి తోడుగా ఇటీవల పార్లమెంట్ సభ్యులతో సమావేశం తర్వాత కొంతమంది పేర్లు అనౌన్స్ చేశారు. ఏంటి ఆ పేర్లు? YSR Congress party parliamentary party నాయకుడిగా yv subbareddy గారు, అలాగే రాజ్యసభకు సంబంధించిన పక్ష నాయకుడిగా vijaya sai reddy గారు, అలాగే లోక్సభకు సంబంధించిన పక్ష నాయకుడిగా mithun reddy గారు, ఈ మూడు పేర్లను అనౌన్స్ చేశారు. ముగ్గురు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. నిజానికి ఈ పేర్లు, ఈ ప్రకటన ఇప్పటికిప్పుడు చేయాల్సిన అవసరం ఏమాత్రం లేదు.
ఇంకా మిగతా పార్టీలు ఎవరు కూడా పార్లమెంటరీ పార్టీ నాయకులను కూడా ఎన్నుకోవాలా. సో దానికి ఇప్పుడు అంత తొందర తొందర వచ్చి దాన్ని ముగ్గురిని అనౌన్స్ చేయాల్సిన అవసరం వచ్చింది. ముగ్గురు ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని అనౌన్స్ చేయాల్సిన అవసరం ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చిందో కూడా తెలియని పరిస్థితి. ఖచ్చితంగా Y S R Congress party point of వ్యూలో దీన్ని కూడా ఒక రాంగ్ స్టేట్మెంట్గానే చూడాల్సిన అవసరం ఉంటుంది. నిజానికి ఇవ్వాల్సిన స్టేట్మెంట్, నిజానికి ఈ టైంలో కావాల్సిన స్టేట్మెంట్, నిజానికి నీడ్ ఆఫ్ the hour ఏంటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలపైన ఆంధ్రప్రదేశ్లో దాడులు, ఆంధ్రప్రదేశ్లో రకరకాల ఇష్యూస్ నడుస్తూ ఉన్నాయి. సో ఘర్షణలు జరుగుతున్నాయి గ్రామాల్లో. చాలామంది ఎన్నికల రోజు, ఎన్నికల తర్వాత రోజు జరిగిన హింసలో బాధితులుగా ఉన్నారు. చాలామంది హాస్పిటలైజ్ అయిపోయారు. సో అటువంటి వాళ్ళను పార్టీకి సంబంధించిన ఒక బృందంగా వెళ్ళి పరామర్శించటమా, వాళ్ళకు ఒక ధైర్యం చెప్పడమా, లేకపోతే వాళ్ళకు భరోసా ఇచ్చే ప్రయత్నం చేయడమా, అటువంటివి ఎక్కడా కూడా కనపడట్లేదు. కేవలం గవర్నర్ని కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చొచ్చారు. సుబ్బారెడ్డి గారు హైకోర్టులో పిటిషన్ వేశారు. బట్ క్షేత్రస్థాయిలో భయం భయంగా బిక్కుబిక్కుమంటూ ఉన్న కార్యకర్తల్ని కాపాడుకునే దానికి సంబంధించిన స్టేట్మెంట్ కానీ, దానికి సంబంధించిన కార్యాచరణ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, ఆ పార్టీ వైపు నుంచి ప్రాపర్గా లేకపోవడం అనేది ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తల్లో మరింత ఆందోళనను పెంచుతూ ఉంది. సో ఇప్పటికిప్పుడు ఇనీషియల్ ఇనీషియల్గా ఈ ఎమోషన్స్, ఈ టెన్షన్స్, ఈ గొడవలు, కొట్లాట్లు ఇవన్నీ ఉంటాయి. బట్ క్షేత్రస్థాయిలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న కార్యకర్తలను కాపాడుకోవడం కూడా పార్టీలకు సంబంధించిన ఖచ్చితమైన బాధ్యత. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను గతంలో. సో సో తెలుగుదేశం పార్టీ స్థాయిలో తెలుగుదేశం పార్టీ లాగా కార్యకర్తలపైన దాడుల అంశంలో ycp రియాక్ట్ అవ్వట్లేదు, అవ్వలేదు అని. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలపైన దాడులు జరుగుతున్న సందర్భంలో తెలుగుదేశం పార్టీ రియాక్ట్ అయిన స్థాయిలో ycp రియాక్ట్ అవ్వట్లేదు అని. రియాక్ట్ అవ్వట్లేదు మాత్రమే కాదు, ఫిజికల్గా వెళ్లాల్సిన అవసరం ఉంది, వాళ్ళని పరామర్శించాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి ధైర్యం చెప్పాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి భరోసా కల్పించాల్సిన అవసరం ఉంది. ఆ తరహా వ్యాఖ్యలు కాకుండా ఇటువంటి ఒక నాలుగైదు రాంగ్ స్టేట్మెంట్స్ని ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డెలివర్ చేసింది. ఈ తరహా స్టేట్మెంట్స్ చేసుకుంటూ పోతే ఆ పార్టీకి మరిన్ని రాజకీయపరమైన ఇబ్బందులు తప్పవు. నిజానికి జగన్మోహన్ రెడ్డి అనే పేరు, జగన్మోహన్ రెడ్డి అంటేనే ఓ తిరుగుబాటుగా ఒక ఫైటర్గా చూస్తుంటారు చాలామంది. సరే, రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఎవరే మాట్లాడుకున్నా చాలామంది రాజకీయాలతో సంబంధం లేకుండా జగన్మోహన్ రెడ్డిని చూస్తున్న వాళ్ళు పొలిటికల్గా is a successful పర్సనాలిటీగా చెప్తూ ఉంటారు. ఫైట్ చేసి కేంద్రంలో రాష్ట్రంలో పవర్ఫుల్ పర్సనాలిటీస్ ఉన్న సమయంలో ఫైట్ చేసి జైలుకు వెళ్ళి మరి ఒక పార్టీని ఎస్టాబ్లిష్ చేసి ముఖ్యమంత్రి దాకా వచ్చారు ఆయన. సో చాలా కష్టాలు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఫైట్ని తలుచుకుంటే ఆ కష్టాలన్నీ చిన్నవిగా అనిపిస్తాయంటూ చాలామంది నాయకులు మాట్లాడడం చూస్తూ ఉంటాం, చాలామంది రాజకీయాలకు సంబంధం లేని వాళ్ళు మాట్లాడడం చూస్తూ ఉంటాం. అటువంటి ఫైటింగ్ స్పిరిట్ ఉన్న నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇటువంటి బేల మాటలు మాట్లాడడం అనేది ఖచ్చితంగా ఆసక్తి కలిగిస్తోంది. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా లాభం కలిగించే స్టేట్మెంట్స్ మాత్రం కాదు.